పుట్టి మీద వల్ల కట్టడానికి వచ్చాం. హాయ్ ఫ్రెండ్స్ చూడండి, ఇందాకైతే మరి మనం పుట్టి మీద వల్ల కట్టడానికి అయితే వచ్చాం కదా. నైట్ ఉండాలి కాబట్టి మా ఇద్దరు ఉండడం వల్ల పుట్టి తోయడం వల్ల కట్టడం అవ్వలేదు, వీడియో తీయడం అవ్వలేదు నాకు. అందుకని ఇప్పుడు నైట్ స్టేయింగ్ చేస్తున్నాం. ఇంకా మా మాయగారు ఇందాక హాయ్ చెప్పారు కదా. ఇంకా మా తమ్ముడు ఇందాక మధ్యాహ్నం కలలేదు, ఇప్పుడు కలిసేసాడు. క్యాంప్ రెడీ చేస్తున్నాడు, ఫైర్ క్యాంపు. మనం అయితే చలికి, ఇప్పుడు చలికాలం కాబట్టి మంట అయితే వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. నైట్ స్టేయింగ్ ఉదయం మాత్రం కంపల్సరీగా ఏం చేపలు అయితే పడ్డాయో కంపల్సరీగా చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్ చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. పుట్టి నుంచి బయటకు వచ్చాం ఇప్పుడే, వలన్నీ ఎత్తి పెట్టేసాం. మాకైతే ఈ చేపలు దొరికాయి. ఇది బుర్రబొచ్చు, ఇవి రవ్వ చేపలు పడ్డాయి, ఇవి కొరమేన్లు, తర్వాత చిన్న చిన్న చేపలు నానా రకాలు ఉన్నాయి. ఇవి మాత్రం చూడండి బొమ్మిడాయలు. Okay friends.